మీరు నవ్వుతే ఇంకా చాలా బాగున్నారు. నాకు హస్బెండ్ అవుతారు, పుట్టే పిల్లలకి మదర్ అవుతారు. నేనేం దారుణంగా చెప్పలేదు కదా, నువ్వంటే ఇష్టం అని చెప్పాను. కావాలంటే మీకు తినిపిస్తాను పులిహోర.
ఏంటి?
నా హార్ట్లో కూడా ఖాళీ అయ్యింది, మీకు ప్లేస్ ఉంది, మీరు వస్తారంటే.
నీకోసం వేచుందే నా.
ఎక్స్క్యూజ్ మీ, కూర్చోచ్చా? ఖాళీ అని ఇక్కడ
ఖాళీగా.
కొంచెం అంటే నేను ఇక్కడ రావడం ఇదే ఫస్ట్ టైము, ఎవరో తెలిసిన వాళ్ళు లేరు. కొంచెం మీరు కొంచెం నీట్గా కనబడ్డారు, అందుకని వచ్చాను.
అమ్మాయి అమ్మాయి.
Nice to meet you, I'm Naveen.
ఎవరు మీరు పక్కన వచ్చి కూర్చుంటున్నా అంటున్నారు, నైస్ టు మీట్ you అంటున్నారు.
చెప్తున్నా కదా, నా పేరు Naveen. My name is Naveen, nice to meet you. Order ఏం పెడుతున్నారు?
తెలీదు.
అంటే నాకు ఇక్కడ ఇది ఫస్ట్ టైం కదా, ఆర్డర్ ఏం పెట్టాలో తెలీదు. మీరు ఏం ఆర్డర్ పెడితే నేను అదే తీసుకున్నాను.
నేను ఇంకా ఏం డిసైడ్ కాలేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నేమ్ ఏంటి?
నిహారిక.
నిజంగా?
నిజంగా.
నా హారిక. అంటే I mean నాకేంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్నే ఎవరైనా అందంగా అందంగా కనబడితే వాళ్ళ దగ్గర మ్యాగ్నెట్లా వెళ్ళిపోతుంటారు అనమాట. అంటే మిమ్మల్ని చూసినట్టుగానే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చానే, ఇక్కడికి వచ్చి కూర్చోాలనిపించింది, అందుకని వచ్చి కూర్చున్నాను.
ఇంకా
ఇంకేంటి చెప్పాలి, మీరు ఏం చేస్తుంటారు మీరు?
నథింగ్.
ప్రజెంట్ ఖాళీయా?
ఖాళీ.
ఏ జాబు ఏమి?
లేదు.
నా హార్ట్లో కూడా ఖాళీ, మీకు ప్లేస్ ఉంది, మీరు వస్తారంటే.
నీకోసం వేచుందే నా.
అంటే మీరే ఎలాగ ఖాళీ కదా, నేను ఖాళీయే, ఓకేనా?
సారీ.
ఓ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
లేడు, సింగిల్.
చాలా బాయ్ ఫ్రెండ్ ఉన్నా సైడ్ అవుతాడులే, నేను వచ్చాను కదా.
ఎందుకు?
ఆర్డర్ ఏదో ఒకటి చెప్పండి.
ఇంకా డిసైడ్ కాలేదు.
కూల్గా తింటారా హాట్గా తింటారా?
ఏది నచ్చితే
అదా, నేను ఇంకా మీరు హాట్గా ఉన్నారు కదా హాట్ తింటారేమో అనుకున్నాను.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో.
అంటే చూడడానికి హాట్గా ఉన్నారు కదా స్వీట్గాని.
ఓకే, మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడ?
మాదా నెల్లూరు.
ఫస్ట్ నుంచి నేను నెల్లూరులో ఉన్నా బాగున్నేమో, ఇంత అందమైన అమ్మాయిని పక్కన ఇంటికి దొరికింది.
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా
పులిహోర బాగా కలుపుతున్నాడండి.
నెల్లూరులో ఏం అనిపిస్తుంది? చచ్చా, పులిహోర కలపను, నేను తింటాను అంతే. కావాలంటే మీకు తినిపిస్తాను పులిహోర.
ఏంటి?
చుట్టల్లా చూసి పోగల సుట్టే.
నెల్లూరు నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు?
వైజాగ్.
వైజాగ్ బీచ్ ఎంత అందంగా ఉంటుందో మీరు కూడా అంత అందంగా ఉన్నారు. అంటే చూడడానికి కళ్ళకి.
బాగా మాటలు నేర్చుకున్నారండి.
చచ్చా లేదు, అంటే అందమైన అమ్మాయిని చూసినప్పుడల్లా నాకు ఆటోమేటిక్గా ఫ్లోలో మాటలు వచ్చేస్తుంటాయి అన్నమాట.
What did you mean?
అంటే నువ్వు అందంగా ఉన్నావు అని చెప్తున్నాను.
Shit.
అంటే అందంగా లేవా చెప్పు, ఉన్నావా లేదా?
అది తెలీదు, మీరు చెప్పాలి.
అంటే నీకే తెలియదు, అంటే నీకు తెలియదులే, మాకు తెలుసు చూసే వాళ్ళకి అందంగా ఉన్నావని.
ఏమని?
బాపుగారి బొమ్మ.
అంటే ఇంత నుంచి చూస్తున్నాను, ఆర్డర్ ఏం పెడతలేదు, అలా కూర్చొని ఉన్నారు.
అసలు మీకు ఎందుకండి? ఇందా నుంచి చూస్తున్నాను, వచ్చారు, పక్కన కూర్చున్నారు, ఆర్డర్ చేయమంటున్నారు, పులిహోర కలుపుతున్నారు.
అంటే పులిహోర కాదండి, మీ గురించి తెలుసుకుందామని జస్ట్ నేను అడిగాను అంతే. అంటే మీరు అందంగా ఉన్నారని చెప్పడం కూడా తప్పునేంటి? Just I give you compliment.
ఆ కాంప్లిమెంట్ అన్నా ఎందుకండి అలా వచ్చి?
అంటే మీరు అందంగా ఉన్నారని. ఓకే, ఆర్డర్ ఏదో ఒకటి చేయండి. మీరు నవ్వుతే ఇంకా చాలా బాగున్నారు. ఆర్డర్ చేయండి.
నాకు అర్థం కావట్లేదు అసలు ఎవరు మీరు వచ్చారు, పక్కన కూర్చున్నారు, నా పులిహోర కలుపుతున్నారు.
I'm Naveen from Tuni. అంటే కొన్ని రోజులు పోతే మీ ఇంటికి వచ్చి మీ మమ్మీని ఒప్పించి నిన్ను కూడా మా తుని తీసుకెళ్తాను. ఓకేనా, వస్తారా మాతోటి?
నేనెందుకు వస్తా అండి, నాకు అర్థం కావట్లేదు.
అంటే మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి కదా రావాలి. అంటే మా మమ్మీకి ఆల్రెడీ ముందే చెప్పేశాను అనమాట, పెళ్లి చేసుకుని నీకు మంచి కోడల్ని తీసుకొస్తాను.
ఏమని?
నిజంగానే మీరు ఒప్పుకుంటే మా మమ్మీకి కోడలు అవుతారు, నాకు హస్బెండ్ అవుతారు, పుట్టే పిల్లలకి మదర్ అవుతారు.
మెచ్చేశాడు, ఓ స్కెచ్ చేశాడు,
నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఈ టీజింగ్ అసలు.
అరే టీజింగ్ ఏం కాదు, నేను జస్ట్ మీరు నచ్చారో నేను చెప్తున్నాను అంతే. నచ్చడం కూడా చెప్పడం తప్పేనేంటి? నేను నిజం చెప్పండి, మీరు బాగున్నారు లేదా?
మరీ ఇలానా స్ట్రెయిన్? అది నాకేం తెలుస్తుందండి.
ఆహా, మీకు తెలుస్తుంది కదా. అంటే ఇప్పుడు 10 మందిలో వెళ్ళిన తర్వాత మీరు బాగున్నారు లేదా అని తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. అంటే 10 మంది అబ్బాయిలు చూస్తున్నారా లేదా, మీరు రెడీ అయ్యేది ఎందుకు? అబ్బాయిలు చూస్తారని.
నేను అలా చెప్పానా?
మేకప్ వేసేది ఎందుకు, అబ్బాయిలు చూస్తారని. అవునా కాదా? ఈ జనరేషన్లో ఉన్నది ప్రతి ఒక్కరు అలాగే ఉన్నారు, అవును కదా? మరి మేము అంతే, మీరు పడతారా పడరా అని మేము ట్రైల్ వేస్తాం. పడితే ఓకే, పడకపోతే సరేనా బ్యాడ్ లక్ అనుకుని ఇంటికి వెళ్ళిపోవడమే, అంతే కదా. ఇప్పుడు ఏంటి, పడ్డారా లేదా?
పర్లేదు.
అట్ట అంటుంటే మస్తుందే ఓ పిల్ల, లవ్వు తన్నుకు వస్తుంది.
సరే మీరు పడకండి, నేను పడేసుకుంటాను నా హార్ట్లోకి.
కోరికేదో రేపుతుంటే ఆడదాచలో లంగరేసిలా.
గాలం వేసి పట్టినట్టు పడతాను అనమాట.
ఇందా నుంచి ఎందుకండి ఇలా, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చారు, పక్కన కూర్చున్నారు, పడతారా పడరా, పిల్లలకి వైఫ్ కోడలు అంటున్నారు.
నేను అదే చెప్తున్నాను, అంటే పెళ్ళైన తర్వాత యాక్చువల్లీ తుని వచ్చాను కదా మరి.
నేనెందుకు వస్తా అండి?
మన ఇద్దరం love చేసుకుంటున్నాం కదా, love తర్వాత మ్యారేజే కదా.
నేను చెప్పలేదు కదా.
నేను చెప్తున్నాను కదా.
తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి పిల్ల.
తర్వాత ఏంటి, ఇష్టం తర్వాత మ్యారేజ్, మ్యారేజ్ తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత ఇంక సంథింగ్ సంథింగ్ స్కూల్ పిల్లలు, ఇంకా అలాగా ట్రావెల్ అయిపోతాం,
దర్శన దర్శన.
ఒక జర్నీ.
ఇప్పుడు నేను చెప్పాను అట్లా, ఎందుకు అంత లాంగ్ వెళ్ళిపోతున్నారు?
నేను చెప్తున్నాను అంటే ఎవరికైనా ఏ అబ్బాయికైనా ఏ డ్రీమ్ ఉంటుంది, మంచి అమ్మాయిని చూసుకోవాలి, మంచి అమ్మాయితో బయటకు వెళ్తే ఆహా ఈ లవరా ఇలాగుంది అనుకోవాలి, అవునా కదా? నువ్వు అలా ఉన్నావు లేదా?
నేనెందుకు ఉండాలి, నాకు అర్థం కావట్లేదు.
అంటే నా కళ్ళకి ఎలా కనబడుతుందంట? నా కళ్ళకైతే you looking so beautiful నిజంగానే. అంటే నా మనసులో మాట నేను అలా చెప్తున్నాను,
ఈ మాయ పేరేమిటో ఏమిటో.
నా హార్ట్లో ఉన్నది నేను చెప్పేది ఏం కాదు. నువ్వు పులిహార అనుకో ఏమని అనుకో, నా హార్ట్లో ఉన్నది నేను చెప్తున్నాను అంతే.
మరీ ఇంత దారుణంగానా?
నేనేం దారుణంగా చెప్పలేదు కదా, నువ్వంటే ఇష్టం అని చెప్పాను.
చేరుతూ ఏదో కొత్తగా మరో నేనులా.